మెంథా తుఫాన్ అనంతరం సహాయక పునరుద్ధరణ చర్యలపై సీఎం చంద్రబాబు దృష్టి సారించారు. బుధవారం ఆయన జిల్లా కలెక్టర్లు, ఉన్నతాధికారులు, మంత్రులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లోని బాధితులకు తక్షణమే నిత్యావసర సరుకులు అందించాలని, సాధారణ పరిస్థితులు నెలకొల్పేందుకు యుద్ధ ప్రాతిపదికన పనిచేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ గత నాలుగైదు రోజులుగా మెంథా తుఫాన్ ఎదుర్కోవడంలో అధికార యంత్రాంగం సమర్థవంతంగా పనిచేసిందన్నారు. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి గ్రామ సచివాలయ సిబ్బంది వరకు అంతా ఒక బృందంగా పనిచేసి నష్ట నివారణకు కృషి చేశారు. ఈ కష్టకాలంలో ప్రజలకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి న్యాయ అభినందనలు తెలియజేస్తున్నామని తెలిపారు. అలోపక్క రోజులో ఇదే స్ఫూర్తితో పనిచేయాలని కూడా సూచించారు. బాధితులకు మరింత ఊరట లభిస్తుందని పేర్కొన్నారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో మంత్రులు, అధికారులు పర్యటించి ప్రభుత్వ సహాయక చర్యల గురించి ప్రజలను అడిగి తెలుసుకుంటున్నారు. ప్రజలకు కూడా వివరిస్తున్నారు. వారి సమస్యలను నేరుగా అడిగి తెలుసుకోవాలని కూడా సూచించారు. మెంథా తుఫాన్ వల్ల జరిగిన నష్టాన్ని త్వరితగతిన అంచనా వేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపేందుకు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం వల్లే నష్ట తీవ్రతను చాలా వరకు తగ్గించగలిగామని సీఎం అభిప్రాయపడ్డారు. ఈసారి సచివాలయంపై మైక్ అనౌన్స్మెంట్ సిస్టమ్ ద్వారా ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేశామని అన్నారు. ఇది ఒక నూతన విధానం. మున్సిపాలిటీలో డ్రైన్లు శుభ్రం చేయడం వల్ల కాలనీలు ముంపునకు గురికాలేదు. దెబ్బతిన్న విద్యుత్ వ్యవస్థను పునరుద్ధరించేందుకు పదివేల మంది సిబ్బందిని సిద్ధంగా ఉంచామని వివరించారు. ఈ తుపాను కారణంగా రాష్ట్రంలో ఇద్దరు మరణించినట్లు ముఖ్యమంత్రి తెలిపారు. కష్టకాలంలో ప్రజలకు అందుబాటులో ఉంటేనే ప్రభుత్వంపై నమ్మకం కలుగుతుందన్నారు.